హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కాకరకాయలు. కాకరకాయ నూనె వంకాయ చేస్తున్నా. ఇవి వచ్చేసి లోపల అంతా గింజలన్నీ తీసేసాను. నేనైతే చెక్కు తీయను, చెక్కు తీసేస్తే మొత్తం ఇంకేముంటుందని కండ. ఇది ఉప్పు పసుపు అన్నిటికీ కొంచెం ఉప్పు పసుపు పట్టిస్తే ఇట్లా కొద్దిసేపు ఉంచేస్తే వాటర్ లాగా వచ్చేస్తుంది. ఇట్లా పట్టించాను. ఇవి శనగపప్పులు, నువ్వులు, అదే మసాలాలోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, చెక్క, లవంగ, కొబ్బరి, కొంచెం చింతపండు, ఇవన్నీ మిక్సీ పట్టాలి. ఇవన్నీ కాకరకాయలని నేను కడిగాను, మొత్తం చేసుకున్న. శనక్కాయల పొడి, ఇప్పుడు చింతపండు, కొంచెం జీలకర్ర వేస్తున్నా ఇదే గ్రేవీలోకి. ఇదంతా మిక్సీ పట్టేసా. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కాకరకాయలు ఇప్పుడు అదే కొద్దిగా వేయించుతున్నాను, చిట్లుతుందని పైన మూత పెట్టేసేసా. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు వచ్చేసేసి ఒక కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎర్రగడ్డ వేస్తున్నాను. ఈ కొంచెం ఎర్రగడ్డ మగ్గినాక ఇప్పుడు వేసుకున్న మసాలా వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసాను, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి పర్లేదు. మళ్ళీ తీసి స్పూన్తో తీసి వేస్తున్నా. మొత్తం మసాలా అంతా వేసి మగ్గ కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గనిచ్చుకోవాలా. ఇంతకుముందు కాకరకాయలు వేయించుకొని పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇది కొంచెం బాగా మగ్గింది. కాకరకాయలు కూడా వేసేసాను. కాకరకాయలు కొద్దిసేపు మగ్గితే ఉప్పు, కారం ఇవన్నీ మసాలాలోనే వేసేసాను కాబట్టి కొంచెం ఇది బాగా పట్టనిచ్చాను. బాగా ఉడికిపోయినాయి కాకరకాయ, బాగుంది కాకరకాయ.